తూర్పుగోదావరి జిల్లా గోపాలపురంలో ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. భర్తపై అలిగితే ఫ్రీ బస్సు ఎక్కి పుట్టింటికి వచ్చేయండి, మగాళ్లే టికెట్ పెట్టుకుని వచ్చి కాపురానికి తీసుకెళ్తారని కామెంట్స్ చేశారు. దీంతో ఈ వ్యాఖ్యలు ఇప్పుడు స్థానికంగా చర్చనీయాంశంగా మారాయి. సీఎం chandrababu సర్కారు ఈ నెల ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించనుంది. దీనికోసం విధి విధానాలతో పాటు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలోనే దీనిపై ఎమ్మెల్యే వెంకటరాజు ఒక సభలో స్పందించారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీ మేరకు ప్రభుత్వం స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టనుందని ఆయన తెలిపారు.
ఆగస్టు పదిహేనవ తారీఖున ఆడతల్లులారా గుర్తుపెట్టుకోండి, ఇదివరకలాగా మన ఇంట్లో మన వాళ్ళు ఏమన్నా భర్త ఇసుక్కుంటేనో కొంచెం కసురుకుంటేనో ఎవరు పడాల్సిన బాధ్యత బా లేదు. హ్యాపీగా ఫ్రీ బస్ ఎక్కేసి పుట్టింటికి వెళ్ళిపోదాం. వాళ్ళే డబ్బులు ఛార్జీలు పెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చి మనల్ని మళ్ళీ తీసుకెళ్తారు. కాబట్టి ఆ మనం కొంచెం ధైర్యంగా భవిష్యత్తులో ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు అమల్లోకి వస్తుంది. కాబట్టి రేపొద్దున్న.